ప్యారిస్ ఒలింపిక్స్లో భారత పతకాల బోని కొట్టింది జూలై ఇరవై ఎనిమిది భారత క్రీడా చరిత్రలో మరపురాని రోజు ఏండ్లుగా ఊరిస్తూ వస్తున్న మహిళల షూటింగ్లో పతక కరువు ఎట్టకేలకు తీరింది చిక్కినట్లు చిక్కి ఇన్ని రోజులు అందరి ద్రాక్షలా ఊరిస్తూ వచ్చిన పతకం ఎట్టకేలకు మన ఒడికి చేరింది వారి అంచనాల మధ్య బరిలో దిగిన యువ షూటర్ మనుభాకర్ కాంక్ష పథకంతో కొత్త చరిత్ర లెక్కించింది ఆదివారం జరిగిన మహిళ పది మీటర్ల ఏ పిస్టల్ వ్యక్తిగత విభాగంలో బాకర్ కంచు బొడిసి పట్టుకుంది హోరా హోరీగా జరిగిన పథకపోరులో కొరియాకు చెందిన వైజేవో వైజీకి వరుసగా స్వర్ణ రజిత పథకాలు కైవసం చేసుకున్నారు మూడో స్థానంతో ఫైనల్ పోరుకు అర్హత సాధించిన బాకర్ అదే స్థానంతో పథకాన్ని కైవసం చేసుకుంది తద్వారా పుష్కర కాలం తర్వాత షూటింగ్ లో భారత్ కు పథకం దక్కేలా చేస్తుంది చివరిసారి లండన్ ఒలింపిక్స్ లో విజయ్ కుమార్ గగన్నార దేశానికి పథకాలు అందించారు